హే ఆల్, ఏంటి ఈ వీడియో చూడంగానే అందరూ బిందెలు కోడి అన్నీ పట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో నూకాల తల్లి అమ్మవారు ఉన్నారు. ఆమె చాలా powerfull. సో ఇక్కడ మా మమ్మీ మా చెల్లి కనుక పెళ్ళైతే కూతుర్ని అల్లుణ్ణి పట్టుకొని చిన్న పండగ చేసుకుంటాను అని కోరుకుందటండి. సో మా చెల్లి పెళ్ళి అయిన తర్వాత ఇగో ఇలా నేను, మా చెల్లి, మా మమ్మీ, డాడీ, మా హస్బెండ్, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఇలా గుడికి వెళ్ళామండి. ఈ గుడి చుట్టూరు బోళ్ళు కోతులు ఉన్నాయి. నా కూతురు చూసారా కోడితో ఎలా ఆడుకుంటుందో, ఏ భయము ఏది లేకుండానా. మాకైతే ఇప్పటికీ భయమేనండి కోడిని పట్టుకోవాలంటే. సో మా పాప వాళ్ళందరూ అక్కడ ఆడుకుంటుంటే మేమేమో ఇక్కడ అమ్మవారిని నీట్గా కడిగి శుభ్రం చేసి పసుపు కుంకుమతో అలంకరిస్తున్నాము. సో ఇలా మెడలో హారము, అమ్మవారికి బొట్టు అన్నీ పెట్టుకుంటూ నీట్గా అలంకరించిన తర్వాత మా మమ్మీ శారీ కట్టారు అమ్మవారికి. సో శారీ కట్టడంలో అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో మొత్తం అందరం కలిపి ఇలా శారీ అయితే నీట్గా అమ్మవారికి అలంకరించామండి. ఇలా నీట్గా అమ్మవారికి చీరని అలంకరించిన తర్వాత మనము అమ్మవారికి ఏమేమి ఇవ్వాలనుకుంటున్నామో అవన్నీ సమర్పించుకోవాలి. సో నేనైతే ఇక్కడ అమ్మవారికి చీర జాకెట్ చూపించానండి. సో ఇలా ఎవరు తెచ్చిన చీరలు వాళ్ళు చూపించిన తర్వాత అమ్మవారికి ప్రసాదం పెట్టి దీపం పెట్టాము. సో ఈ దీపం హస్బెండ్ అండ్ వైఫ్ కలిపి పెడితే చాలా మంచిదండి. ఇక్కడ నేను మా హస్బెండ్ కలిపి ఇలా దీపం పెట్టాము. సో పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారు ఇలా ఉన్నారు. ఇప్పుడు అమ్మవారికి పెట్టిన కుంకుమ బొట్టు తీసి అందరూ పెట్టుకున్నాం. సో పెట్టుకున్న తర్వాత అందరం ఒకరొకరు వచ్చి దండం పెట్టుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసాం. ఈ గ్యాప్లో మా డాడీ అలాగే మా మరిది గారు కలిపి ఇలా చికెన్ని కాల్చి ఇలా ఇంటికి తెచ్చుకొని మా డాడీయే మొత్తం అంతా కూడా చేస్తున్నారు. సో ఈ ప్రొసీజర్ అంతా కూడా మా మమ్మీ, మా డాడీ అలాగే మా మరిది అందరూ కలిపి చేశారండి. సో ఇప్పుడు మా చెల్లి ఏం చేసిందంటే ఆ కోడిలోని ఉన్న పార్ట్స్ తీసి మనము గ్రిల్డ్ చికెన్ చేసుకుందాము బొగ్గుల పొయ్యి మీద అని చెప్పి ఒక చిన్న ఐడియా ఇచ్చింది. సో ఐడియా రావడమే తరువాయి దానికి ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసి ఇలా అక్కడున్న ఊసకు గుచ్చేసి దాన్ని బొగ్గుల పొయ్యి మీద పెట్టేశామండి. బొగ్గుల పొయ్యి మీద గ్రిల్డ్ చికెన్ చేయడం అనేది చాలా కష్టమైన పని. అందుకే నేను నెమ్మదిగా జారుకొని ఎవరైతే ఐడియా ఇచ్చారో వాళ్ళు మాత్రమే చేయాలి, వాళ్ళే ఇన్వాల్వ్ అవ్వాలంటే పాపం ఇక్కడ మా చెల్లి మరిది ఇద్దరూ కలిపి దాన్ని విసిరికర్రతో విసురుతూ ఉన్నారు. సో ఇప్పుడు దీన్ని ఫోర్ సైడ్స్ కాలుద్దాము అంటే ఆ చికెను అలాగే ఆ ఊస రెండు సపోర్ట్ చేయట్లేదండి. సో ఆ ఊస స్ట్రాంగ్గా ఉండడం వల్ల మనం ఎటుపక్క తిప్పితే అటుపక్క తిరగటం లేదు. ఈ గ్యాప్లో మా చెల్లి మా వాళ్ళ హస్బెండ్ చూడండి ముచ్చట్లు చెప్పుకుంటూ దాన్ని ఎలా కాలుస్తున్నారో. మా మరిది అయితే మాత్రం బాగా కష్టపడ్డారు ఈ గ్రిల్డ్ చికెన్ చేయడానికి. అయినా బొగ్గుల పొయ్యి మీద చేసిందని గ్రిల్ చికెన్ అంటామా అండి? కామెంట్ బాక్స్లో నేను అన్నది కరెక్టో రాంగో చెప్పండి.
దీన్ని బాగా బొగ్గుల పొయ్యి మీద కాల్చిన తర్వాత ప్లేట్లో వేసేంత వరకు కూడా మా సిస్టర్ అయితే అస్సలు వెయిట్ చేయలేకపోయిందండి. అంత బాగుంటుంది ఈ చికెన్. ఒక్కసారి మీరు కూడా ఎప్పుడైనా పల్లెటూర్లకు వెళ్తే ఇలా బొగ్గుల పొయ్యి మీద ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇక్కడ చూసారా, మా చెల్లి ప్లేట్లో వేసి వీడియో తీసుకుంటాను ఆగు చెల్లి అన్నంతసేపు కూడా వెయిట్ చేయకుండా ప్లేట్ తీసుకొని వెళ్ళిపోయింది. సో ఇలా జరిగిందండి మా పండగ. ఫైనల్గా మా అమ్మవారు ఇలా ఉన్నారు.